Director Sailesh గారు మాట్లాడతారు.
Hi everyone. Uh, first of all, uh, Ashwin, thanks a lot for inviting me into this event. Um, Teaser చాలా బాగుంది. నేను యాక్చువల్లీ అశ్విన్ uh, నా ఆఫీస్లో కలిశారు నన్ను, అశ్విన్ గారు, గణపతి గారు. సినిమా కాంటెక్స్ట్ ఏంటో నాకు తెలుసు. అండ్ ఒక పది నిమిషాల్లో నాకు జస్ట్ అవుట్లైన్ చెప్పారు. So from that I can say, Krishna, very nicely cut teaser. ఇది టీజర్ ఎడిటర్ ఎడిటర్ గారే కట్ చేశారా, లేకపోతే ఎవరన్నా ప్రోమో కటింగ్ టీమ్ ఎవరన్నా చేశారా? ఇది ప్రోమో కటింగ్ టీమ్ చేశారు. చాలా చాలా బాగా చేశారు. I think cinema మొత్తం చూస్ చేసినట్లున్నారు. చాలా బాగుంది from what Ashwin told me. Ashwin, all the best. పరిచయం లేదు నాకు అశ్విన్ యాక్చువల్లీ, నిన్ననే కలిసా first time. I always known Ashwin as a very dynamic and very energetic person. కానీ నిన్న నేను కలిసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే he he he's a very nice human being అని తెలిసింది. Very nice warm energy. First time కలిసిన వాళ్ళు కూడా చాలా కల్ కలుపుకొని వెళ్ళిపోయే మనస్తత్వంలా ఉంది అశ్విన్. Ashwin, I look forward to having a great journey with you. Creatively, let also we should collaborate some time and do something great. And Ganapathi గారు, నిన్న నిన్న ఆఫీస్కి వచ్చినప్పుడు, ఇవాళ ఇక్కడ రావడానికి నాకు one of the biggest reasons మీరే అండి. ఎందుకంటే అలా కూర్చొని మాట్లాడుతున్నప్పుడల్లా ఫేస్ మీద అంత ప్లెజెంట్ స్మైల్. అస్సలు ఆ ప్రొడ్యూసర్లు ఇలా ఇంత కామ్గా ఉన్నారా, ఇంత అంటే ఆ, ఎంత ప్రశాంతంగా ఉన్నారు. మీ ఎనర్జీ చాలా నచ్చింది సార్ నాకు. సో నాకు ఎందుకో ఆ, మీరు చాలా నచ్చారు. సో వచ్చి విష్ చేయాలనిపించింది. So that's why I came here today. Medical medical thrillers always a great combination. Thrillers and medical బ్యాక్గ్రౌండ్లో జరిగే కథలు ఎప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. మనం ఇంతకు ముందు కూడా మన I mean, one of my favourite medical thrillers is Chandrasekhar Yeleti గారి, you know Gopichand గారి మూవీ నాకు చాలా ఇష్టం, బాంబే బ్లడ్ గ్రూప్ అని. అంత we remember how how intriguing story lines they can be. So నాకు ఈ కథ కూడా నాకు అలానే అనిపిస్తుంది చూస్తుంటే. సంథింగ్ వెరీ ఇంట్రీగింగ్ పాయింట్ పట్టుకున్నారు నిన్న మీరు చెప్పిన కాంటెక్స్ట్ నుంచి. So visuals are looking very very slick. Bala Reddy గారు, ఎక్స్ట్రీమ్లీ నైస్ విజువల్స్ సార్. ప్రతి షాట్ మనీ షాట్ లాగా ఉంది. అంటే ఒక ట్రైలర్లో పెట్ పె- పెట్టడానికి ఎగ్జాక్ట్లీ ఏమేమి క్వాలిటీస్ కావాలో ఒక షాట్కి అన్ని అంత అంత బ్యూటిఫుల్గా షూట్ చేస్తున్నారు. చాలా చాలా బాగుంది. Music also seems and like very very nice, very appropriate for the teaser. చాలా బాగుంది. And I also told about the edit cut, I really like it. And debutant director Krishna, all the best. I always when whenever there is a teaser launch or some kind of an event, debutant directors అనగానే నాకు ఎందుకో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి విష్ చేయాలనిపిస్తుంది, because I know what journey ఎంత ఎన్- ఎన్- ఎంత ఉండుంటే, ఎలా ఉండుంటుంది, టు బీ here ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారు మీరు అన్నది I can I know పర్సనల్గా తెలుసు కాబట్టి. So all the very best, Krishna.
Absolutely, super super nice, very nice. So all all the very best. Today we're in unprecedented times because థియేటర్కి జనాలు రావడం అన్నది ఒక వావ్ ఫ్యాక్టర్ ఉంటేనే థియేటర్కి జనాలు వస్తున్నారు. అది we have to understand that. ఇంతకుముందు గుడ్ ఫిలిమ్స్ are hit అయిన సినిమాలు, ఫ్లాప్ అయిన సినిమాలు, యావరేజ్గా ఆడిన సినిమాలు కూడా ఉండేవి. కానీ ఇప్పుడు యావరేజ్ సినిమాలు అనేవి వెళ్ళిపోయినాయి, లేవు. ఈదర్ వచ్చి ఫుల్లీ సపోర్ట్ చేస్తున్నారు, లేకపోతే దేకను కూడా దేకట్లేదు. సో బేసికలీ ఒక వావ్ ఫ్యాక్టర్ ఇస్తేనే థియేటర్కి వస్తున్నారు. సో నాకు మీ టీజర్ చూసినప్పుడు ఖచ్చితంగా మీ సినిమాలో ఒక వావ్ ఫ్యాక్టర్ ఉంటుంది అని అయితే నాకు ఖచ్చితంగా అనిపించింది. So all the very best to the to the whole team. Cast also looks very very you know very very ravishing. Ashwin చాలా you know extremely looking good on the screen. And Riya, all the all the very best. I heard great things about you and all the very best. And అందరికీ all the best here. All that I can say is that much. And Thaman Thaman అన్న, nice to meet you as always. Very nice to see you come and support Ashwin. మీరందరూ కలిసి క్రికెట్ ఆడతారు, సో ఒక ఫ్రెండ్గా వచ్చి సపోర్ట్ చేయడానికి వచ్చారు. It's it feels really good. ఇవాళ ఈవినింగ్ నేను కూడా వెళ్తున్నా క్రికెట్ ఆడడానికి. So we're all gonna catch up today and play some good cricket. And yeah, all the very best to the to the whole team of Vachinavadu Gautam. Title కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అశ్విన్. It's the first thing నన్ను చాలామంది అడుగుతారు, హిట్ అని టైటిల్ పెట్టేశారు అంటే ఫస్ట్ మేము అనుకుంది అది టైటిల్ దగ్గర నుంచే జనాలను ఒకసారి వెనక్కి తిరిగి చూ చూసేలాగా చేయగలిగితేనే today you have a chance of bringing the audience to the theatre. నేను హిట్ అని పెట్టుకున్నాను, నేను ఎన్ని ఫ్లాప్లు ఇచ్చినా నన్ను హిట్ డైరెక్టర్ అనే అనాలి, వేరే వేరే ఆప్షన్ లేదు ఎవరికి. సో వచ్చినవాడు గౌతమ్ అనేది చాలా బాగుంది, టైటిల్ వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకు పెట్టారు అన్న ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేస్తుంది, which is which is a great thing. So I'm looking forward to catching this movie in the theatres. థియేటర్స్కి వెళ్ళి చూడండి, looks like a theatrical watch. ఇంట్లో ఓటీటీలో కూర్చొని చూసే సినిమా లాగైతే లేదు ఖచ్చితంగా. Looks like a big screen experience. వెళ్ళండి, వెళ్ళి సినిమాని థియేటర్లో చూసి సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
Thank you Sailesh garu, thank you so much for coming. And once again, yeah,
And Geetha garu, మీరు మీరు ఉన్నారంటే వేరే ఎనర్జీ అది.
అయ్యా,
So thanks a lot to you also to you know for coming and doing this. Thank you.
thank you so much and congratulations once again for the hit three. And now I request.